Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు మరికాసేపట్లో ఈ జిల్లాల రైతులకు 25,000 రూపాయలు అయితే విడుదల చేస్తున్నారండి. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏ రైతులకు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారం చేపట్టిన వెంటనే ముఖ్యంగా విడుదల చేసినటువంటి పథకం రైతుల కోసం rythu bhandu అనే పథకాన్ని అయితే తీసుకొచ్చి ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక 5,000 రూపాయలు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి అయితే జమ కావడం జరిగింది, ఎకరానికి 5,000 రూపాయల చొప్పున. ఇక అప్పట్లో చూసుకుంటే rythu bhandu కింద ఎన్ని ఎకరాలున్నా కూడా మనకి rythu bhandu సాయాన్ని అందించేవారు. అంటే 10 ఎకరాలున్నా 20 ఎకరాలున్నా కూడా మనకు rythu bhandu సాయం అయితే అందేదన్నమాట. ఈ నేపథ్యంలో మనకు తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే rythu bhandu సాయాన్ని అందిస్తామని చెప్పి 5 ఎకరాల వారికి మాత్రమే rythu bhandu సాయాన్ని అయితే జమ చేయడం జరిగింది. ఇక మిగిలిన వారికి డబ్బులు అయితే వేయలేదండి. ఇక 5 ఎకరాల వారికి కూడా మొన్న 30 తారీఖు వరకు, అంటే గత నెల 30 తారీఖు వరకు కూడా 5 ఎకరాల వారికి 25,000 రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక అప్పట్లో చాలామంది రైతులకైతే డబ్బులు పడలేదు. ఎందుకంటే ఒకే రోజులో జమ కావు కాబట్టి రోజుకు కొంతమందికి చొప్పున డబ్బులు జమ చేస్తారు కాబట్టి మనకు ఆ విధంగా రైతులకైతే పూర్తి స్థాయిలో జమ కాలేదు. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇప్పుడు తాజాగా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు బంధుకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.